తీసుకో.
మొల్లమాంబకే, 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 కవయిత్రి మొల్లమాంబకే, మొల్లమాంబకే. జై శాలివాహన, జై శాలివాహన, జై శాలివాహన.
రామాయణం కోసం ఎంతో కృషి చేసి ఈ తెలుగు సాహిత్యంలో ఒక సుసంపన్నమైన వ్యక్తిగా ఇవాళ మనకి మిగిలారు. ఇతిహాస రామాయణాన్ని సరళమైన, లాలిత్యమైన, లావణ్యమైన పదాలతో రాసిన ఒకే ఒక కవయిత్రి మన మొల్లమాంబ. నెల్లూరు జిల్లాలోని గోపవరం అనే చిన్న గ్రామంలో శ్రీకంఠ మల్లేశ్వరుని సన్నిధిలో కూర్చొని రాముడికి తన జీవితాన్ని కైవల్యం చేసుకున్న ప్రతిభామూర్తి. రామాయణం యొక్క మరింత సంక్లిష్టమైనటువంటి గ్రంథాలన్నింటినీ కూడా అధిగమించి సామాన్యుడు కూడా అర్థం చేసుకునే విధంగా, అందుబాటులో ఉండే విధంగా దానికి ఒక సరళతని, స్పష్టతని, లాలిత్యాన్ని, లావణ్యాన్ని ఏర్చి కూర్చి రాసినటువంటి మహనీయురాలు ఆమె. ఈరోజు ఆమె విగ్రహాన్ని మనం ఇక్కడ ఆవిష్కరణ చేసుకోవడం చాలా శుభసూచకం. ఆమె రచన రాముడి పట్ల ఆమెకున్న లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని, భక్తిని కూడా ప్రతిబింబించేస్తుంది. అందుకనే మొల్లను తరచుగా ఆ రోజుల్లోనే ఉదయగిరికి చెందిన రాయల వంశస్థులు కవిరత్నగా ఆమెని బిరుదించి అభిషేకించిన సందర్భాలు ఉన్నాయి.
అటువంటి నమ్రత, మహిళల కవుల్లో ఒక తన కళ పట్ల అంకిత భావం, తరతరాల రచయిత్రులకు స్ఫూర్తినిచ్చేటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి గౌరవ వ్యక్తిత్వం కలిగిన మహిళమ్మ మన జిల్లా ఆమె, మన గొప్ప కవయిత్రి, మన పరంపర, మన వారసత్వం, మన చరిత్ర, మన సంస్కృతి అన్నీ ఆమెకు పాదాభివందనం చేస్తూ
జై మల్లమాంబ. జై.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామహ్విద్యవతు. గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మ, అది కాశీ పుణ్యక్షేత్రం నుంచి వచ్చింది.
అటువంటి ఒక గొప్ప వ్యక్తి.
రెండు ముక్కలు చెప్పండి రామకృష్ణ.
ఈరోజు ఆయన అద్దేపల్లి రామ్మోహన్ రావు సాహిత్యం మీద, జీవితం మీద మద్రాసు విశ్వవిద్యాలయంలో కృషి చేశారు. మొల్ల రామాయణ
రేట్ ఇస్తారు అంతే. దాన్ని కస్టమైజ్డ్ కాదు, అన్ని మీ ఎంత ఉందో అంత పెట్టుకోవచ్చు. మనం చెప్పి పెట్టుకునేది ఏం లేదు.
కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. వక్తలందరూ చాలా అద్భుతంగా మొల్లమాంబ గురించి చెప్పారు. సో ఇందాక వక్తలు చెప్పినట్లు ఈరోజు మొల్లమాంబ జయంతిని ఇలా నిర్వహించుకోవటానికి కారణం ఆమెను కేవలం ఒక కమ్యూనిటీకి కన్ఫైన్ చేయకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పండుగ ఈ జయంతి ఉత్సవాల్ని నిర్వహించమని చెప్తున్నారు. దాని అర్థం ఏంటంటే కేవలం ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తిగా మనం పరిగణించకూడదు. చాలా మంది వక్తలు ఇందాక అన్నారు 585 సంవత్సరాలు. జనరల్గా మనిషి ఆయుష్ 100 ఏళ్ళు అంటారు. ఆ మనిషి చనిపోయిన తర్వాత 4-5 సంవత్సరాలు కూడా ఎవరికి గుర్తుండరు. అట్లాంటిది 585 సంవత్సరాల కిందట పుట్టి ఈ రోజు కూడా మనం పుట్టినప్పటికీ ఈ రోజు కూడా మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఆమె గొప్పతనం మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పట్లోనే ఇప్పుడు చూస్తున్నప్పుడే గర్ల్స్ ఎడ్యుకేషన్కి అంత ప్రయారిటీ ఉండట్లేదు. ఇంకా కొన్ని రిమోట్ విలేజెస్లో కాలం కొద్దీ కొంత మార్పు వస్తున్నప్పటికీ కూడా టిల్ టుడే ఈవెన్ దాదాపు 600 సంవత్సరాల తర్వాత కూడా గర్ల్స్ ఎడ్యుకేషన్ని అంత సీరియస్గా తీసుకొని ఫ్యామిలీస్ ఉన్నాయి విలేజ్ లెవెల్లో, కొన్ని టౌన్లో ఉన్నాయి. సో పెళ్ళే పరమావధిగా ఆలోచిస్తున్న తల్లిదండ్రులు ఉన్నారు. అట్లాంటిది 600 సంవత్సరాల కిందట అసలు చదువుకోవటం ఏంటి, రచనలు చేయటం ఏంటి, ఊహకు కూడా అందదు, మనకైతే ఊహకు కూడా అందదు. అండ్ ఇప్పుడే ఎంత పురుషాధిక్యం సమాజం ఈ రకంగా ఉందంటే ఆ కాలంలో అసలు నోరు కూడా ఎత్తనిచ్చేవాళ్ళు కాదు. ఎలాగంటే అప్పుడున్న సిచ్యుయేషన్స్కి అప్పర్ కాస్ట్ లోవర్ కాస్ట్ అని ఉండేవి. లోయర్ కాస్ట్ కంటే ఇంకా లో సోషల్ స్టేటస్లో లేడీస్ ఉండేవారు, అప్పుడు స్త్రీలను ఉంచేవారు. అయినప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా, ఇప్పుడు చదువుకోవడం పెద్ద విషయం కాదు, అప్పట్లో ఆమె చదువుకోవడం అంటేనే అసలు ఎంత వ్యతిరేకత వచ్చి ఉంటుంది సమాజం నుంచి, వాళ్ళ కుటుంబానికి కానివ్వండి, ఆమెకు కానివ్వండి. అయినప్పటికీ ఆ ధైర్యంగా నిలబడడం చాలా గొప్ప విషయం. నాకైతే ఒక్కసారి అప్పటి పరిస్థితులు ఆలోచిస్తుంటే కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మాట్లాడి ఉండరు ఆమెతో, ఏదో తప్పు చేస్తున్నట్టు, సంఘ విద్రోహక చర్య చేస్తున్నట్టు ఫీల్ అయిపోయి ఒక వెలేసే రకంగా కూడా ఉండుంటారు. సో వాళ్ళ ఫాదరు చాలా ఎంకరేజ్ చేశారు ఆమెని ఇలా చదవటానికి కానీ, వాళ్ళ తాతగారు కానివ్వండి, ఇందాక పెద్దలు చెప్పినట్టు గోపవరం నుంచి చదువుకోవడానికి తాతగారు ఊరు పడుగుపాటికి వచ్చారు ఆమె. అసలు ఎందుకు రాయాలనుకున్నారు రామాయణమే అని చెప్తే ఇందాక చెప్పారు కానీ ఒక చిన్న పాయింట్, రామాయణ కావ్యాన్ని తోలుబొమ్మలాటగా వేశారని చెప్పారు. వేసినప్పుడు ఆమెకి చాలా నచ్చింది రామాయణం. అందులో రాముడి పాత్ర కావచ్చు, సీతాదేవి గారి పాత్ర కావచ్చు, వాళ్ళ వ్యక్తిత్వం ఔన్నత్యం అంతా బాగా నచ్చి చాలా ఇంప్రెస్ అయింది. వెరీ నెక్స్ట్ డే ఒక హరిదాస్ వచ్చి మళ్ళీ సేమ్ రామాయణాన్ని ఒక పాటలాగా పాడాడు. ఆమె ముందు రోజు విన్న తోలుబొమ్మ నాటకానికి నెక్స్ట్ డే హరిదాసు పాడిన ఆ రామాయణ చరిత్రకి డిఫరెన్స్ బాగా ఉంది, చాలా ఉంది. ఆమె అడిగింది, ఎందుకు నేను నిన్ను ఒకలాగా చూశాను, నువ్వెందుకు ఈరోజు ఇలా చెప్తున్నావు అంటే, నాకు చెప్పిన వాళ్ళు అట్లాగే చెప్పారు, సంస్కృతంలో ఉందంట, మా గురువుగారు అలాగే ఉందని చెప్పారు. అంటే అసలు తెలుగు భాషలో రామాయణమే లేదా అని ఆలోచించింది ఆమె. సో తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగు భాషలో రామాయణం అందుబాటులోకి రావాలి, ఇంత గొప్ప కావ్యం అని చెప్పేసి చెప్పింది. చెప్పేసరికి అప్పటికే నీకెందుకు ఇవంతా, నీకు అవసరమా, పెళ్లి చేస్తారు గమ్ముగా వెళ్ళిపో, ఇలాంటి మాటలు మాట్లాడి. బట్ వాళ్ళ నాన్నగారు ఏం చేస్తావు మరి అంటే నేను నేర్చుకుంటాను, నేను నేర్చుకుని రామాయణం రాస్తాను. ఇక్కడ రెండు విషయాలు, తెలుగులో రామాయణం రాయటానికి తెలుగు ఒకటి నేర్చుకుంటే సరిపోదు, అది సాంస్క్రిట్ నుంచి ట్రాన్స్లేట్ చేయాలి, సంస్కృతం నుంచి ట్రాన్స్లేట్ చేయాలి, అంటే సంస్కృతం కూడా రావాలి. సో రెండు అదే పనిగా సంస్కృతము తెలుగు రెండు నేర్చుకొని వాళ్ళ తాతగారి దగ్గర నుంచి తిక్కనకు సంబంధించిన వారసులు కొంత హెల్ప్ చేశారంట, వాళ్ళ దగ్గర నేర్చుకొని మళ్ళీ ఊరికి వచ్చేసి జస్ట్ 5 డేస్లో వచన రామాయణం రాశారు. వచన రామాయణం అంటే మనం ఏం మాట్లాడుతున్నామో ఆ విధంగా చాలా హేళన చేశారు అందరూ కూడా. నువ్వు ఆడదానివి కాబట్టే నీకు పద్య రూపంలో రాయదు. అప్పుడు కవితలు రచనలు అంటే అన్ని పద్య రూపాలే, ఎవరికి కూడా మామూలు మనం మాట్లాడే వచన భాష ఉండేది కాదు. సో ఆమె అలా రాసేసరికి నీకు ఇంతే వస్తుందిలే, అసలు నువ్వు ఎందుకు మొదలు పెట్టావు, రామాయణం రాస్తారా, నీకు చేత కదా, ఇలా చాలా మాట్లాడారు. మళ్ళీ ఛాలెంజింగ్గా తీసుకుందాము, తీసుకొని వెంటనే మళ్ళీ పద్యం రూపంలో కవితలు ఎలా రాయాలని కొంత నైపుణ్యం సంపాదించుకొని మళ్ళీ మొదలుపెట్టి జస్ట్ 5 డేస్. అది కూడా ఒక పక్క శ్రీకంఠ మల్లేశ్వర స్వామి టెంపుల్లో పూజలు, వాళ్ళ నాన్న పూజలు చేస్తున్నారు, నాన్నగారు తాతగారు. ఈమె ఒక పక్క బయట కూర్చొని 5 డేస్ కంటిన్యూస్గా మొత్తం రచనలు దాదాపు చరిత్రలో చెప్పినట్టు 800 500 ఎగ్జాక్ట్ నెంబర్ తెలియదు, ఆ నెంబర్లో ఆ పద్యాలతో రామాయణం మొత్తాన్ని రచించేసింది. సో ఈ ప్రాసెస్ అంతా చూస్తే ఎంత మెంటల్గా స్ట్రెంగ్త్ ఉండాలి ఇన్ని విమర్శలు తట్టుకొని చేయటానికి. నాకైతే ఒక కవయిత్రి కంటే ఒక సంఘ సంస్కర్తగా అనిపిస్తుంది మొల్లమాంబ. సో ఎంతో మంది స్త్రీలకి ఆమె తర్వాత కొంతమంది ముందుకొచ్చి రాశారు, రచనలు చేశారు. అన్నమాచార్య వాళ్ళ భార్యలు ఉన్నారు, వాళ్ళకి ఆదర్శం అని చెప్తారు. సో ఇట్లా ఒక సంఘ సంస్కర్తగా అనుకోవచ్చు, ఆ కాలంలోనే అంత సాంఘిక పరిస్థితుల్ని ఎదిరించిన స్త్రీగా కావచ్చు, ధైర్యమూర్తిగా కావచ్చు, చాలా ఇన్స్పిరేషన్ అందరికీ కూడా. అందుకే ఒక కమ్యూనిటీకి కన్ఫైన్ చేయకుండా అందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన మహిళగా మనం చెప్పుకోవచ్చు. అండ్ ఈ రామాయణం మొల్ల రామాయణం రాసిన తాళపత్ర గ్రంథాల ఒరిజినల్స్ కూడా ఇంకా స్టిల్ కడప సిపి బ్రౌన్ లైబ్రరీలో ఉన్నాయి, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఆ మ్యూజియంలో చాలా సేఫ్గా పెట్టారు. అండ్ దాని తర్వాత దాన్ని కాపీస్ చేసి బుక్స్ పబ్లిష్ చేశారు. ఇందాక కూడా చూశాను అక్కడ, నేను మొల్ల రామాయణం బుక్స్ చూశాను. ఆ తర్వాత పబ్లిష్ అయ్యే ఒరిజినల్గా మొల్లగారు రాసిన రామాయణం ప్రతులు సిపి బ్రౌన్ లైబ్రరీలో స్టిల్ ఈరోజు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మనము గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు తెలుసుకుంటున్నప్పుడు, వాళ్ళ గురించి ఇట్లా ఫంక్షన్స్ చేసుకుంటున్నప్పుడు గమనించుకోవాల్సింది ఒకటే, ఆ రోజు ఎలాంటి ఫెసిలిటీస్ లేని టైంలోనే ఇంత మంచి పనులు చేశారు, ఇంత శ్రమ పడ్డారు. ఈరోజు మనకు అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, మన దగ్గర లేనిది లేదు. సో దాన్ని మిస్యూజ్ చేయకుండా ఏదన్నా ఇతరులకు రామాయణం రచించడం అనేది ఆబ్వియస్లీ ఒక సేవే. ఎందుకంటే రామాయణ కావ్యంలో ఉన్న మంచి విషయాలు కనుక ప్రజలందరికీ చేరవేస్తే వాళ్ళ మైండ్ సెట్ కూడా మారుతుంది, చాలా పద్ధతిగా చక్కగా తయారవుతారు. అంత అంత బాగుంటుంది రామాయణం. కాబట్టి అది కూడా ఒక సేవే. సో మనం కూడా ఇప్పుడున్న రిసోర్సెస్ని యూజ్ చేసుకొని ఇట్లాంటి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని, ఎస్పెషల్లీ లేడీస్ ఆదర్శంగా తీసుకొని అనుకున్నది సాధించాలి, మంచి పనులు అనుకున్నవి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి పెద్దలు కొన్ని చెప్పారు ఇందాక. ఒకటి మన కలువాయి మండలంలో ఉన్న ల్యాండ్లో మొల్ల స్మృతివనం పేరుతో ఒకటి చేయమని చెప్పారు. దాన్ని కొంచెం నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారంటే మీరు
పర్యాటక కేంద్రంగా దాన్ని.
చేయటానికి కొంత రిప్రజెంటేషన్ ఇస్తే మొల్ల జయంతి సందర్భంగా ఇలా ఇచ్చారని చెప్పేసి నేను ఏదైనా ప్రాసెస్ చేస్తాను. సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ఇక్కడికి వచ్చి విజయవంతం చేసిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.